తమ్ముడు రేవంత్, రాజకీయం పద్మవ్యూహం లాంటిది, దానిలోకి తెగించిపోవాలి, తెలివిగా బయటపడాలి. వందనాలతో మీ గద్దర్. భగత్ సింగ్ ఆయన ఉరికంబానికి ఎక్కే ముందు ఇచ్చిన స్టేట్మెంట్ ఇది. మన యువకులు కూడా గ్రామాల్లోకి వెళ్ళిపోవాలి, వెళ్లి వాస్తవంగా భారతీయ విప్లవం అంటే ఏమిటో అర్థమయ్యేలా చెప్పాలి ప్రజలకి. రానున్న విప్లవం అంటే కేవలం అధికారుల మార్పిడే కాదు, ఒక సరికొత్త వ్యవస్థ ఉనికిలోకి రావడం, అది ఒక కొత్త రాజ్య పాలన అని వారికి నచ్చజెప్పాలి. అది ఒక దినంలోనో ఒక ఏడాదిలోనో ముగిసే పని కాదు. దశాబ్దం పాటు మహత్తర బలిదానాలతో మాత్రమే ప్రజలు ఈ మహాకార్యాన్ని పూర్తి చేయగలుగుతారు. విప్లవం యువకులే ఈ పనిని సాధించగలుగుతారు. విప్లవకారుడు అంటే ఒక బాంబో ఒక పిస్తోలో చేత పుచ్చుకున్నవాడని మా అభిప్రాయం కాదు. కాబట్టి మనోడు అన్నాడు కదా, జీవం ఏది గొంతు, ప్రశ్నించే గొంతు. సో మీకు ఇస్తున్న పట్టుని.